Welcome to Rajeshwari guide channel. మనం ఇప్పుడు పంచరామాల కోసం తెలుసుకుందాం రండి. ఆంధ్రప్రదేశ్లో 5 పంచరామాలుగా పేరు పొందాయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుని సంహరించినప్పుడు ఆ నోటిలో నుండి శివలింగం ముక్కలై 5 ప్రదేశాల్లో పడిందని, ఆ 5 ప్రదేశాలే పంచరామాలని. కోనసీమలో ద్రాక్షారామం, కాకినాడలో కుమారరామం, పశ్చిమ గోదావరిలో క్షీరారామం, భీమారామం, పల్నాడు జిల్లాలో అమరారామం అండి. ఇప్పుడు మనం ద్రాక్షారామం కోసం తెలుసుకుందాం రండి. తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడకి నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ఆలయం. వచ్చేసి తూర్పు చాళుక్యుల కాలంలో క్రీస్తు శకం 892 822 మధ్యలో నిర్మితమైందండి. ఆలయ స్తంభాలపై గోడలు 800కు పైగా శాసనాలు ఉంటాయండి. ఇక్కడ స్వామివారు భీమేశ్వరుడు, అమ్మవారు మాణిక్యాంబ, క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణులుగా ఉంటారండి. శివాలయంతో పాటు విష్ణాలయం, శక్తిపీఠం ఉన్న దివ్యక్షేత్రం అండి ద్రాక్షారామం. దక్ష ప్రజాపతి ఇక్కడ యజ్ఞం చేశాడని ప్రసిద్ధి. తారకాసుని అనంతరం శివలింగం భాగంగా ఇక్కడ పడిందని తెలుసుకున్న సప్తఋషులు సప్త గోదావరి తీర్థంలో సుప్రభాత సమయంలో భీమేశ్వరునికి అభిషేకం చేయాలనుకుంటారండి. మార్గం మధ్యలోన తులభ్యూషి యజ్ఞం చేస్తున్నప్పుడు ఋషులు తెస్తున్న గోదావరులు తన యజ్ఞాన్ని ముంచేస్తాయని ఋషులను, గోదావరులను వరిస్తాడండి. ఓదాపవోదాలతో మధ్య తెల్లవారిపోతుంది. సూర్య భగవానుడు శివలింగానికి ప్రథమ శుభత అభిషేకం చేస్తాడండి. సూర్య భగవానుడే అభిషేకం చేసేస్తాడు. నిరాశ చెందిన ఋషులు వ్యాధవాసుడు ఓదార్చి తనను సప్త గోదావరులను పుష్కరిణి చేర్చి అదో సప్త గోదావరిగా పిలువబడుతుందండి. మనకి లాస్ట్లో చూపిస్తానండి. అక్కడ ఉండే కోనేరే ఇక్కడ సప్త గోదావరిగా పిలవడం జరుగుతుంది. నిత్యం ఆ నీళ్ళతోటే స్వామివారికి మనకి అభిషేకం చేస్తారండి. 4 ప్రవేశ ద్వారాలతో ఆలయం బృహపాకారంగా ఎత్తైన రాజగోపురాలతో నిర్మితమైన బహు ప్రాకారంతో కాలభైరవ ఆలయం, త్రికుటాలయం, ధ్వజస్తంభం ముందు రావి చెట్టు వృక్షాలు ఉన్నాయండి. ఈ చెట్టు నీడలో శివలింగం, విష్ణు విగ్రహం ఉన్నాయండి. రెండింటిని శంకర నారాయణులుగా స్వాములని పిలుస్తారండి.
భీమేశ్వర లింగము మనకి ఇక్కడ వచ్చేసి 2.5 మీటర్స్ ఎత్తులో ఉంటుందండి. స్వామివారు మనకి నలుపు రంగులో ఉంటుందండి. ఈ ఆలయము రెండో అంతస్తులో ఉండదండి. అభిషేకాలు పై అంతస్తులోనే అభిషేకాలు చేస్తారండి. పుట్టుక తెలుసుకుందాం రండి. శ్రీనాథుడు 14వ శతాబ్దం నుండి 15వ శతాబ్దం వరకు రచించిన భీమేశ్వర పురాణంలో ఈ పంచరామాల అద్భుతం గురించి ఒక కథలా ఉంది. క్షీరసాగర మథనంలో వెలువడిన అమృతాన్ని మహావిష్ణువు మోహిని రూపం ధరించి సురులకు పంచుతుండగా ఆ పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి చెందాడు. రాక్షసుల త్రిపురాసురులు నాదులు నేతృత్వంలో తీవ్రమైన జలపాతాలను ఆచరించి శివుడు మెచ్చి వారికి వరములు ఇచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలు అనేక బాధలకు గురి చేయడంతో వారు మహాదేవుని శరణు వేడుకుంటారు. దేవతల మొర ఆలకించిన శివుడు దేవతల మీద జాలిపడి తన పాశుపతంతో రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద గావిస్తాడు. శివుని ఈ రుద్రరూపమే త్రిపురాంతకుడిగా ప్రసిద్ధికెక్కింది. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాంతకులు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రం చెక్కు చెదరలేదు. దీనికి మహాదేవుడు 5 ముక్కలుగా చేసి 5 వేరువేరు ప్రదేశాల్లో ప్రతిష్ఠించాడని, లింగ ప్రతిష్ఠ చేసిన 5 ప్రదేశాలే ఇప్పుడు పంచరామాలుగా చెప్తుంటారు. మనకు వచ్చేసండి పంచరామాల పుట్టుక ఇంకొక స్కంద పురాణం ఇంకోలా చెప్తుంది. హిరణ్యకశిపుడి కుమారుడు నిముచి, నిముచి కొడుకు తారాసురుడు అనే రాక్షసుడు పరమశివుని కోసం ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడండి. అంతేకాకుండా ఒక అర్భకుడి బాలుడి చేతిలో తప్ప ఇంకెవరూ తనని చంపలేరు అనే వరం పొందుతాడు. బాలకులు తననేమీ చెయ్యలేరనే గర్వంతో తను ఆ వరం తీసుకుంటాడు. ఆ వరము తీసుకున్న పిమ్మట తారకాసురుడు వెళ్ళి దేవతలపై యుద్ధము చేయగా అది అసాధ్యమని దేవతలు గుర్తించి పార్వతీ పరమేశ్వరులను తమకొక అపూర్వమంతుడైన శక్తివంతుడైన బాలుడిని ప్రసాదించమని ప్రార్థిస్తారు. దేవతల కోరిక మేరకు శివబాలుడు కుమారస్వామిగా ఉదయించి ఆయన దేవతలకు సేనాదిగా నిలిచి తారకాసురుడిని సంహరిస్తాడు.
తారకాసురుడు నేలకూలటంతో అతని యుద్ధాన్ని ఆత్మలింగము అయిన ఐదు ఖండాలుగా దేవతలు ఆ ఐదు లింగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠిస్తారు. అవే పంచరామాలుగా చెప్తారు. భీమేశ్వరుడు ద్రాక్షారామం, భీమేశ్వరుడు కుమారరామం, రామలింగేశ్వరుడు క్షీరారామం, సోమేశ్వరుడు భీమారామం, అమరేశ్వరుడు అమరారామం. మనకి వచ్చేసి కార్తీక మాసంలో ఈ పంచరామాలకి వెళ్ళటానికి బస్సులు ఉంటాయండి. స్పెషల్గా ఆర్టీసీ వాళ్ళు బస్సు వేస్తారు. మీరు చెక్ చేసుకుని వెళ్ళగలరు. అలాగే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఇక్కడ స్కంద పురాణం కూడా ఉందండి. తారకాసురుడు నేలకూలటంతో అతని యందు ఉన్న ఆత్మలింగము ఐదు ముక్కలుగా కింద పడి ఐదు చోట్ల ప్రతిష్ఠించడం జరిగింది. అవే భీమేశ్వరుడు ద్రాక్షారామము, భీమేశ్వరుడు భీమారామము, కుమారరామము, రామలింగేశ్వరుడు క్షీరారామము, సోమేశ్వరుడు భీమారామము, అమరేశ్వరుడు అమరారామం అండి. ఇక్కడ మనకి అమ్మవారు శక్తిపీఠంగా వెలిసి ఉన్నారండి. చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారు. Please like, subscribe. సర్వేజన సుఖినో భవంతు.